రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము ఐదో వచనం.
మేము వితర్కములను, దేవుని గూర్చిన జ్ఞానమును అడ్డగించు ప్రతి ఆటంకమును పడద్రోసి, ప్రతి ఆలోచనను క్రీస్తుకు లోబడినట్లు చెరపట్టి.
ఆలోచన అనండి, తలంపులు అనండి. Everybody has an imagination of what they want to be and how they want to be. కొంతమంది ఆ దేవజనులాగా, కొంతమంది ధనికుల్లాగా, కొంతమంది డాక్టర్లాగా అనేక విధమైనటువంటి తలంపులు, ఆశయాలు మనకి ఉంటాయి. అయితే ఇక్కడ ఏమంటున్నాడంటే, క్రీస్తుకు వ్యతిరేకమైనటువంటి ఈ తలంపులను ఏం చేయాలంట? పడద్రోయాలంట. You have to put it down. ఉదాహరణకి చెప్తాను, ఎందుకు పడద్రోయాలి అంటే, ఇప్పుడు మీకు షుగర్ వ్యాధి వచ్చింది, డాక్టర్ దగ్గరికి వెళ్తే డాక్టర్ ఏమంటాడు? మీ మమ్మీకి ఉందా అంటాడు. లేదు అంటావు. నాన్నకుందా అంటే నాన్నకుంది అంటావు. మీ తాతకు ఉందా అంటే ఉంది. అయితే నీకు కూడా వచ్చేసింది, జీవితాంతం ఉంటుంది. కాబట్టి ఇదిగో ఈ ట్యాబ్లెట్ వేసుకో, కొంతకాలం అయిన తర్వాత బాగా పెరుగుతుంది, వాకింగ్ చేయి, డైటింగ్ చేయి, అది పెరిగితే మళ్ళా డోస్ పెంచుతాం, ఇంకా పెరిగితే insulin. This is what they say. So you live, ఇంకా జీవితాంతం అది ఉంటుంది. మీకు షుగర్ వ్యాధి వచ్చిన వెంటనే మీ తలంపులు ఎలా ఉంటాయి? ఇది వచ్చేసింది, ఇక జీవితాంతము మా నాన్న అమ్మలాగా నేను కూడా జీవించాలా. నహూము ఒకటి తొమ్మిది, యెహోవాను గూర్చి మీ దురాలోచన ఏమి? ఏంటంట దురాలోచన అంటే, ఒక్కొక్కసారి మనకు వచ్చే స్వాభావికమైన ఆలోచనలు కూడా, లోకములో సాధారణమైన తలంపులు కూడా దేవుడు ఏమంటాడో తెలుసా? దురాలోచన అంటాడు. ఉదాహరణకి ఐగుప్తీయులను జయింపజేసి ఇజ్రాయేలీలను తీసుకొచ్చి కానాన్ని తీసుకెళ్తున్నప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే, ఇక కానాను వెళ్ళాలా, వెళ్ళక ముందు పన్నెండు మందిని పంపిస్తాడు. ఒక్కొక్క గోత్రం నుంచి ఒకళ్ళు వెళ్ళి చూసి రండి, కనాను దేశం ఎలాగుందో అని చెప్తాడు. చూసి రమ్మంటే వాళ్ళు చూస్తారు, ఇంతింత ద్రాక్ష పళ్ళు, ఇంతింత దానిమ్మ పళ్ళు, చక్కటి పాలు తేనెలు కారే దేశం అది బాగుంది. కానీ ఆ దేశస్థులు చాలా బలవంతులు, మనము వారి ముందు మిడతలు, తొక్కి చంపేస్తారు, బాబోయ్ మనం వెళ్ళలేము, తిరిగి వెనక్కి వెళ్ళిపోదాం అని వాళ్ళు అభ్యంతరపడతారు. అప్పుడు దేవుడు ఏమంటాడు? మీరు చెడ్డ మాటలు మాట్లాడారు అంటే, ఉన్నది మాట్లాడారు, నేను బలహీనుడిని, వాళ్ళు బలవంతుడు, ఉన్నదే చెప్పాను, నేను ఎంతున్నాను, వాళ్ళు ఎంతున్నారు, నన్ను చంపేస్తారు, నేను ఉన్న మాటే చెప్పాను. కానీ దేవుడు ఏమంటాడు? మీరు చెడ్డ మాటలు మాట్లాడారు కాబట్టి నేను మిమ్మల్ని కానాను తీసుకెళ్ళనని ముప్పై ఎనిమిది సంవత్సరాలు ఆ కొండ చుట్టూ తిప్పుతాడు వాళ్ళు. అయితే యాషువా కాలేబు గొప్పగా మాట్లాడారంటే ఏంటి వాళ్ళు చక్కగా మాట్లాడారు? ఏం మాట్లాడారు? కరెక్టే, వాళ్ళు గొప్పోళ్ళు, మేము చిన్నోళ్ళము, కానీ దేవుడు మన పట్ల ఉన్నాడు. సముద్రాన్ని విడదీసిన దేవుడు, అవునా, ఐగుప్తీయులను నీటిలో ముంచేసిన దేవుడు, తెగుళ్ళిచ్చి ఆ దేశంలో నాలుగు వందల సంవత్సరాల నుంచి బానిసత్వం నుంచి విడిపించిన దేవుడు, ఈ దేశాలను ఇస్తానన్న దేవుడు, వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన వాడు, మనకిస్తాడు, ఆమేన్, ముందుకెళ్ళిపోదాం అని అంటే మంచి మాట అంటది. అది కాకుండా ఉన్నది ఉన్నట్టు మాట్లాడితే దాన్ని ఏమాట అంటున్నాడు?
చెడ్డ మాట అంటున్నాడు. This is the problem. ఇక్కడ ఏమంటున్నాడు? యెహోవా గూర్చి మీ దురాలోచన ఏమి? ఆయన ఏం చేస్తారంట? బాధ వస్తే బాధ రెండవ మారు రాకుండా ఆయన బొత్తిగా నివారణ చేశాడు. కొంతమంది మొదటి సంబంధం క్యాన్సిల్, రెండోది క్యాన్సిల్, మూడో క్యాన్సిల్. ఈ కాలంలో పెళ్ళిళ్ళన్నీ ఇంతే, ఈ కాలంలో ఉద్యోగాలన్నీ ఇంతే, రావు ఈ కాలంలో ఇంతే. కానీ అదే దేవుడి దగ్గరికి వస్తే దేవుడు ఏమంటున్నాడు? నువ్వు నా దగ్గరికి వచ్చావా, నా మాట వేరుగా ఉంటుంది. ఇప్పుడు నీకు షుగర్ హై అయ్యిందా, ఇది రెండవ మారు రాకుండా బొత్తిగా నేను నివారణ చేయగలను అంటున్నాడు దేవుడు. అంటే లోకములో ఉండే తలంపును మనము దేవుని వద్దకు వచ్చినప్పుడు ఆయన వాక్యము ద్వారా దాన్ని ఏం చేయాలంట? పడద్రోయాలంట. Casting down imaginations. ఇక నా జీవితం ఇంతే, నా పరిస్థితి ఇంతే, ఇది ఈ లోకంలో ఉంది, ఇలాగే జరుగుతుంది. సంఖ్యాకాండము పదమూడో అధ్యాయం ఇరవై ఐదు నుంచి చదువుదాం.
వారు నలుబది దినములు ఆ దేశమును సంచరించి చూచి తిరిగి వచ్చిరి. అట్లు వారు వెళ్ళి పారాను అరణ్యమందలి కాదేషులోనున్న మోషే అహరోనుల యొద్దకును ఇశ్రాయేలీయుల సర్వ సమాజమునొద్దకును వచ్చి వారికిని ఆ సర్వ సమాజమునకును సమాచారము తెలియచెప్పి ఆ దేశపు పండ్లను వారికి చూపించిరి. వారు అతనికి తెలియపరిచినదేమనగా, నీవు మమ్మను పంపిన దేశమునకు వెళ్ళితిమి, అది పాలు తేనెలు ప్రవహించు దేశమే, దాని పండ్లు ఇవి. అయితే ఆ దేశములో నివసించు జనులు బలవంతులు, వారి పట్టణములు ప్రాకారము కలవి, అవి మిక్కిలి గొప్పవి, మరియు అక్కడ అనాకీలను చూచితిమి.
ఇది ఉన్న మాట లేని మాట? ఉన్నది ఉన్నట్టు నిజమా? ఇది నిజమా అబద్ధమా? నిజమే మాట్లాడారు వాళ్ళు, అబద్ధం మాట్లాడలే. అయితే
అమాలేకీయులు దక్షిణ దేశములో నివసించుచున్నారు, హిత్తీయులు, యెబూసీయులు, అమోరీయులు కొండ దేశములో నివసించుచున్నారు, కనానీయులు సముద్రమునొద్దను యొర్దాను నదీ ప్రాంతములోను నివసించుచున్నారని చెప్పిరి. కాలేబు మోషే ఎదుట జనులను నిమ్మళపరిచి, మనము నిశ్చయముగా వెళ్ళుదుము, దాన్ని స్వాధీనపరచుకుందుము, దాన్ని జయించుటకు మన శక్తి చాలును అనెను.
ఇక్కడ కాలేబుకి అర్థమైపోయింది, ఇక వీళ్ళు గోల పెడతారని ఇద్దరే ఇద్దరు మటుకు మంచి సమాచారం ఇచ్చారంట. వీళ్ళు ఉన్న మాట చెప్పారా లేని మాట చెప్పారా? లేని మాట చెప్పారు. ఒక రకంగా చూస్తే కాలేబు జాషువా అబద్ధం చెప్పారు, మిగిలిన పది మంది నిజం చెప్పారు, ఉన్న మాట చెప్పారు. అయితే అతనితో కూడా పోయిన మనుషులు, ఆ జనులు మనకంటే బలవంతులు.
మనము వారి మీదికి పోజాలము అనిరి. మరియు వారు తాము సంచరించి చూచిన దేశమును గూర్చి ఇశ్రాయేలీయులతో చెడ్డ సమాచారము చెప్పి,
ఆగండి, ఏం సమాచారం చెప్పారంట? నిజం చెప్పారా అబద్ధం చెప్పారా? నిజమే చెప్పారు, అది నిజం. అయితే దేవుడు ఏం చెప్తున్నాడు? వీళ్ళు ఏం చెప్పారంట? ఏ సమాచారము? They gave an evil report. అందుకే నీతిమంతుడు ఎలా జీవిస్తాడంట? విశ్వా విశ్వాసులు ఏ భాష మాట్లాడాలా? విశ్వాసుల భాష. మన దేవుడు లేని వాటిని ఉన్నవాటిగా పిలిచేవాడు. నీవు కూడా లేని వాటిని నీవు నీ సామర్థ్యం చొప్పున మాట్లాడకూడదు. ఎవరి సామర్థ్యం చొప్పున మాట్లాడాలా? దేవుడు నీకు వాగ్దానం ఇచ్చాడా లేదా? అంటే దేవుడు నీతో ఉండి కూడా నీకు వాగ్దానం ఇచ్చి గ్యారంటీ ఇచ్చిన నువ్వు ఆయన మాట పలకట్లేదు అంటే ఏ సమాచారం మాట్లాడుతున్నట్టు? చెడ్డ సమాచారం. You talking an evil report. This is what God is telling.
ఇశ్రాయేలీయులతో చెడ్డ సమాచారము చెప్పి, మేము సంచరించి చూచిన దేశము తన నివాసులను భక్షించు దేశము, దానిలో మాకు కనబడిన జనులందరూ ఉన్నత దేహులు. అక్కడ నెఫీలీయుల సంబంధులైన అనాకు వంశపు నెఫీలీయులను చూచితిమి. మా దృష్టికి మేము మిడతల వలె ఉంటిమి, వారి దృష్టికిని అట్లే ఉంటిమి అనిరి.
మా దృష్టికి ఎలా ఉన్నామంట? మిడతలు. వాళ్ళ దృష్టికి మేము ఎలా ఉన్నామంట? మిడతలు. Imagination. What is your imagination? వీళ్ళు కరెక్ట్, వీళ్ళు దేవుడి నమ్మ అన్ని జరుగుతున్నాయి. ఏంటి మీ తలంపులు? మా దృష్టికి మేము మిడతల వల్లే ఉన్నాము, వారి దృష్టికి ఏలెవరు డిసైడ్ చేయడానికి? See the kind of horribleness. పద్నాలుగో అధ్యాయం మొదటి వచనం నుంచి చదువుదాం.
అప్పుడు అప్పుడు ఆ సర్వ సమాజము ఎలుగెత్తి కేకలు వేసెను. ప్రజలు ఆ రాత్రి ఎలుగెత్తి ఏడ్చిరి.
ఆగండి, జనాలు కాలేబు మాట విన్నారా, మిగిలిన వాళ్ళ మాట విన్నారా? మిగిలిన వాళ్ళ మాట విన్నారు. అందుకే నేను ఎప్పుడూ చెప్తా ఉంటాను, మానవుడి కంట నెగిటివ్ మాట త్వరగా వింటాడంట, పాజిటివ్ మాట వినడు. విశ్వాసము గల మాట త్వరగా వినలేడు, చెడ్డ మాట బాగా వింటాడు. చెడ్డ సమాచారం విని దాని మూలముగా ఎక్కువ బాధపడతాడు. మంచి సమాచారం విశ్వాసానికి కష్టపడాలి, అది కూడా వింటాడు కానీ కొంచెం కష్టపడాలి.
మరియు ఇశ్రాయేలీయులందరూ మోషే అహరోనులపైని సణుగుకొనిరి. ఆ సర్వ సమాజము, అయ్యో, ఐగుప్తులో మేమేల చావలేదు, ఈ అరణ్యమందు మేమేల చావలేదు, మేము కత్తివాత పడినట్లు యెహోవా మమ్మను ఈ దేశములోనికి ఏల తీసుకొని వచ్చెను, మా భార్యలు మా పిల్లలు కొల్లపోవుదురు, తిరిగి ఐగుప్తుకు వెళ్ళుట మాకు మేలు కాదా అని వారితో అనిరి.
దేవుడు నాకు ఈ ఉద్యోగం ఇచ్చాడు, నాకు అన్ని కష్టాలే, దేవుడు అంతా ఇలాగే చేశాడు. ఇది ఎవరి తలంపులు? నీ తలంపులే. ఈ మంచి తలంపులా చెడ్డ తలంపులా? చెడ్డ ఉన్నది ఉన్నట్టే.
వారు మనము నాయకుని ఒకని నియమించుకుని ఐగుప్తునకు తిరిగి వెళ్ళుదుమని ఒకనితో ఒకడు చెప్పుకొనగా, మోషే అహరోనులు ఇశ్రాయేలీయుల సర్వ సమాజము ఎదుట సాగిలపడిరి. అప్పుడు దేశమును సంచరించి చూచిన వారిలో ఉండిన నూను కుమారుడగు యెహోషువయు యెఫున్నె కుమారుడగు కాలేబును బట్టలు చింపుకొని ఇశ్రాయేలీయుల సర్వ సమాజముతో, మేము సంచరించి చూచిన దేశము మిక్కిలి మంచి దేశము, యెహోవా మన యందు ఆనందించిన యెడల ఆ దేశములో మనలను చేర్చి దానిని మనకిచ్చెను, అది పాలు తేనెలు ప్రవహించు దేశం.
ఇప్పుడు మాట్లాడుతున్న డైలాగులు ఎవరివి? కాలేబు, జాషువా. అది పది మంది డైలాగు, ఇక్కడేమో ఇద్దరు డైలాగ్. ఇంతకుముందు కాలేబు మాట్లాడాడు, విన్నారా? వినలే. ఇప్పుడు ఎవరు మాట్లాడుతున్నారు? జాషువా మాట్లాడుతున్నాడు.
మెట్టుకు మీరు యెహోవా మీద తిరుగుబడకుడి, ఆ దేశ ప్రజలకు భయపడకుడి, వారు మనకు ఆహారమగుదురు.
ఆగండి, వాళ్ళు ఏం చేశారు? వారి దృష్టికి మేము మిడతలు, మా దృష్టికి కూడా మేము మిడతలు. ఇది correct dialogue. This is their imagination. మనము చూసేదాన్ని బట్టి మన తలంపులు తలంచుకుంటాం. వారు మనకు ఏమవుతారంట?
ఆహారమగుదురు.
ఆహారం అవుతారు. ఆ మనిషి ఎంత, నువ్వెంత, నువ్వు వాళ్ళు తినేస్తావా? వాళ్ళు మనకు ఆహారమా అంటే ఏంటి? సింహానికి గొర్రెపిల్ల చూస్తే ఎలా చూస్తుంది? అమ్మో గొర్రెపిల్ల పారిపోతుందా? ఏ ఆహారం పద అని వెళ్తుంది. అంటే ఇక్కడ యెహోషువ ఎలా చూసుకుంటున్నాడు తన తలంపుని? వారు మనకి ఇక్కడ యెహోషువ దృష్టిలో ఎవరు బలవంతులు? వారా యెహోషువ?
యెహోషువ బలవంతులు. ఇమాజినేషన్. ఇంతకీ వాళ్ళు ఏ మాట విన్నారు? చెడ్డ సమాచారం విన్నారా? ఉన్న మాట ఉన్నట్టుగా విన్నారా? ఉన్న మాట ఉన్నట్టుగా చెప్తే దేవుడు ఏమంటున్నాడు? దాన్ని చెడ్డ సమాచారం అంటున్నాడు. అంటే దేవుడు ఏం చెప్తున్నాడు? నన్ను ఆధారము చేసుకొని నీ జీవితంలో నిర్ణయాలు తీసుకో, నన్ను ఆధారము చేసుకొని నీ తలంపులను మార్చుకో, నా ప్రకారము నేను నీకేం చెప్పాను దాని ప్రకారము నీవు బలం తెచ్చుకో. ఈ వాక్యాన్ని తీసుకొని నీ తలంపులను ఏం చేయాలంట? పడద్రోయాలంట. దేవుడు నాతో ఉన్నాడు అని అనుకో నీ తలంపులు మారితే నువ్వు ఆశీర్వదించబడిపోతావు. రెండు చేతులు తల మీద పెట్టుకోండి. అయ్యా ఇదిగో ఈ రోజు వీళ్ళని ఆశీర్వదిస్తున్నాను. జేసీఎన్ఎం సంఘం అంతా భూలోకములో ఎక్కడెక్కడ వారు వింటున్నారో ఈ వాక్యము, ఏ ఏ ప్రాంతంలో వింటున్నారో, బలము మాది కాదు మీది. సిలువలో నువ్వు ఇచ్చిన ఆ సామర్థ్యం ప్రకారం ఈరోజు వారు ఇంటికి భయంతో వెళ్ళరు, ధైర్యముతో దాన్ని మేము తొక్కేస్తామని సింహము వలె రాజు వలె వెళ్ళి సాక్ష్యాలతో వారు బలవంతుగా వెళ్ళి బలమైన సాక్ష్యాలతో వచ్చును గాక. ఆమేన్ అనండి. God bless you.